అందరికీ నమస్కారం అండి. సో ఈ యొక్క వ్యవసాయ మేళలో భాగంగా మరొకటి వచ్చేసి డ్రోన్, ఒక డ్రోన్ వ్యవసాయం అనేది రైతులందరూ, ఎందుకంటే సో చూడొచ్చు, సో స్ప్రేయింగ్ చాలా వరకు అయితే ఎక్కువ అవడం జరుగుతుంది మనం, ఎందుకంటే వాన పడుతుందో లేకపోతే ఏదైనా సమస్యలు రాకపో రావడమో, అలాగే వ్యవసాయం చేయాలనే ఉద్దేశం ఉండి కూడా కొంతమందికి చేసి చేసి ఈ గోడలు అరిగిపోవడం ఇవన్నీ కూడా సమస్యలు అయితే ఉన్నాయి. దానికి సంబంధించిగా ఈ యొక్క డ్రోన్ అనేది ఉండడం జరుగుతుంది. దాదాపుగా మార్కెట్లలో రెండు లక్షలు లక్షన్నర లోపులో కూడా ఈ యొక్క డ్రోన్లు అవైలబిలిటీ ఉన్నాయి. సో మనకి చూసుకుంటే పది ఎకరాల వరి పొలం ఒక గంటలోనే మనకి స్ప్రేయింగ్ చేస్తుంది. అటు పోయి ఇటు వచ్చేసరికి ఒక ఎకరం అయితే అయిపోవడం జరుగుతుంది. ఈ విధంగా డ్రోన్ స్ప్రే అనేది ఉండడం జరిగింది. సో రైతు సోదరులు ఎవరైనా ఊళ్ళలో ఒక రైతు ఇద్దరు రైతులు తీసుకున్నారంటే అతను మనకి చూసుకున్నట్టయితే రెండు వందలు మూడు వందల రూపాయల ట్యాంకీకి పే చేయడం జరుగుతుంది. అది వరి పొలం కావచ్చు, పత్తి కావచ్చు, మొక్కజొన్న కావచ్చు, మిర్చి కావచ్చు, వీటి సమస్యలు అనేటువంటి పంటల్లో ఈ యొక్క డ్రోన్ అనేది రైతులందరూ యూజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి సో కొత్త రకం ఆలోచనలు ఇవ్వడం కోసం ఈ యొక్క రైతులందరూ కూడా పరిచయం చేయడం జరిగింది.